గతేడాది మలయాళంలో విడుదలై భారీ విజయాన్ని సంపాదించిన చిత్రాల్లో ట్రిపుల్ క్లబ్ ఒకటి. పెద్ద స్టార్ నటీనటులు లేకుండా చిన్న సినిమాగా వచ్చి సూపర్ హిట్ అయింది. 2024లో ఈ సినిమా ఏకంగా 30 కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఇందులో దిలీష్ పోతన్, వాణి విశ్వనాథ్, దర్శన్ రాజేంద్రన్, సురభి లక్ష్మి ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ చిత్రంలో బాలీవుడ్లో స్టార్ డైరెక్టర్ అనురాగ్ కశ్యప్ విలన్ పాత్రలో నటించి మెప్పించాడు. అయితే ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ ఈ movie లో లిప్ లాక్ సీన్ చేసేందుకు నటి సురభి లక్ష్మి వింత కండిషన్ పెట్టిందంట. రైటర్ శామ్ స్టోరీ చెప్పినప్పుడే కిస్ సీన్ ఉంటుందని చెప్పాడని, కానీ షూటింగ్ సెట్లో మాత్రం లిప్ లాక్ అని చెప్పడంతో షాక్ అయ్యానని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది సురభి లక్ష్మి. ఆ చిత్రంలో జీవన్ తన భర్త పాత్రలో నటించాడని, లిప్ లాక్ సీన్ చేసేందుకు టెన్షన్ పడుతున్నారా అడిగాడని తెలిపింది. అయితే అతడు సిగరెట్ స్మోకర్, సినిమాలో కూడా చాలా స్మోకింగ్ సీన్స్ కూడా ఉన్నాయని, అందుకే లిప్ లాక్ సీన్ చేసే ముందు అతడిని బ్రష్ చేసుకోవాలని చెప్పానని గుర్తు చేసింది. అలాగే ఆ సీన్ చెయ్యాలి అంటే ఫుడ్ సెక్షన్ వాళ్లను పిలిపించి యాలకులు తెమ్మని చెప్పానని, వాటిని తినమని ఇచ్చానని, ఎలాగోలాగో ఆ సీన్ పూర్తి చేశానని చెప్పుకొచ్చింది. దీంతో ఆమె చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. సురభి లక్ష్మి 2017లో మిన్ను మినుగు సినిమాలో తల్లి పాత్రలో నటించింది. ఇందులో ఆమె పాత్రకు ఉత్తమ నటిగా జాతీయ అవార్డు అందుకుంది. మలయాళంలో కంటెంట్ ప్రాధాన్యత ఉన్న చిత్రాల్లో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంటుంది. ఇప్పుడు చేతినిండా సినిమాలతో బిజీగా ఉంటుంది ఈ ముద్దుగుమ్మ.